తెలంగాణకు సంబంధించి డిగ్రీ కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించే దోస్త్ దరఖాస్తు ప్రక్రియ అయితే మనకు 15 రోజుల పాటుగా వాయిదా వేసినట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. 2 డేస్ బ్యాక్ ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభం అవుతుందని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చామన్నమాట. బుధవారం నుంచి ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభం అయింది. బట్ ఏంటంటే కరోనా నేపథ్యంలో మళ్ళీ ఈ యొక్క దోస్త్ ప్రక్రియ అనేది మనకు వాయిదా వేస్తున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. ఓకేనా? అభ్యర్థుల యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. సో ప్రారంభమైన ఈ దోస్త్ ప్రక్రియ అనేది మళ్ళీ 15 రోజుల పాటుగా వాయిదా వేశారు. సో వారిచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మనం చూసినట్లయితే ఈ నెల 1 నుంచి 14వ తేదీ వరకు కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే ఉంటుందని, 6 నుంచి 15వ తారీఖు వరకు కూడా వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చుకోవచ్చని, 22న సీట్ అలాట్మెంట్ అయితే నిర్వహించాల్సి అయితే ఉంటుందని చెప్పి గతంలో వారు ఇచ్చిన షెడ్యూల్ అయితే ఇచ్చారు. బట్ అంటే 15 రోజుల పాటుగా మరి ఈ కరోనా వైరస్ అనేది విజృంభిస్తున్న నేపథ్యంలో ఇటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పి వారు ఇక్కడ తెలపడం జరిగింది. అతి త్వరలోనే మనకు తాజాగా వచ్చిన ఈ యొక్క అప్డేట్కి అనుగుణంగా మళ్ళీ షెడ్యూల్ అయితే ప్రకటిస్తారని చెప్పి అంటున్నారు. మరి దోస్త్ 2020కి సంబంధించి మరి ఆన్లైన్ ప్రవేశాల ప్రక్రియ నిలిచిపోయింది కాబట్టి మరొక తాజా షెడ్యూల్తో వారు రావడం జరుగుతుందంట. తప్పకుండా నాకు ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.